ఇప్పుడు మీరు అన్నారు లైక్ ఇలాంటివి చేస్తున్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు, పేరెంట్స్ మిస్టేక్ అనేది ఉంటుంది అని. సో ఈ విషయంలో తను ఎప్పుడైతే ఈ టాపిక్ని రేస్ చేస్తూ వస్తుందో తనకి వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఈ విషయంలో ఎట్లా ఉందనుకుంటున్నారు మీకు తెలిసినంత మట్టుకి?
ఆవిడ చాలా క్లియర్గా చెప్తుంది, ఏ రోజు నన్ను పేరెంట్స్ ఆపలేదు. చెప్పాలి కదమ్మా, తప్పు ఇది రైటు అని పేరెంట్సే కదా చెప్పాల్సింది పిల్లలకి.
Yes, but at the same time ఇప్పుడు ఒక అమ్మాయిలా వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం కానివ్వండి, సోషల్ మీడియాలో ఇంత సెన్సిటివ్ ఇష్యూని ఇంత ఓపెన్గా మాట్లాడడం కానివ్వండి, ఎవ్వరూ మెచ్చరు పేరెంట్స్. కానీ తను ఒకతే హ్యాండిల్ చేసుకుంటుంది అనేసి అంటే లైక్ ఆ పేరెంట్స్ ఎలా తీసుకున్నారు అనుకోవచ్చు దాన్ని?
మేబీ అంటే మనం మన తెలుగు వాళ్ళల్లో అంత ఇది ఉండకపోవచ్చు, బట్ వాళ్ళు షీస్ ఫ్రమ్ ఉత్తరప్రదేశ్ కాబట్టి అంటారని అదే చెప్తున్నారు కదా.
అంత ఓపెన్ మైండెడ్ అంటారు.
మళ్ళీ నన్ను నార్త్ సౌత్ అనకండి అని చెప్పి అంటూ ఉంటుంది అమ్మాయి. బట్ బేసికలీ ఆవిడ ఉత్తరప్రదేశ్లో ఇవన్నీ చల్తా ఏమో మనకు తెలియదు, బట్ ఆవిడ అదే చెప్తుంది, ఏంటి industry is such a pure place, అమ్మాయిలందరూ రండి రండి అంటే తెలుగు రండి, ఉత్తరప్రదేశ్ రండి కాదు.
ఓకే.
సో రండి హ్యాపీగా మీరు చేసుకోండి, కెరీర్ బాగుంటుంది. ఇక్కడ ఎవరన్నా తేడా చేస్తే వెంటనే నాలా కంప్లైంట్ ఇవ్వండి, which is very good. అలాగే ఉండాలి కూడా ప్రతి అమ్మాయి. తేడా వస్తే నీకు చెప్పు తీసుకొట్టి బయటకు వచ్చినా తప్పే లేదు, నేను చెప్తున్నా కదా. కానీ ఇలా ఎఫ్ఐఆర్లు పెట్టుకొని రిలేషన్ పెట్టుకొని ఇంత కథ నడిపి నాలుగేళ్ల తర్వాత, సి నాలుగేళ్ళ తర్వాత అయినా సరే నువ్వు హెరాస్మెంట్ అని చెప్పు పర్లేదు, కానీ ఈ నాలుగేళ్ళు హెరాస్మెంట్ జరిగిందా, లవ్ లవ్ జరిగిందా, క్లియర్ కట్గా అక్కడ లవ్ కనబడుతుంది. సో క్లియర్ కట్గా కనబడుతుంది. ఎందుకమ్మా నేను చెప్తున్నా కదా, ఈ పాష్ కమిటీలో ఎవరైతే తీర్మానం ఇచ్చిన జడ్జిలు కూడా వాళ్ళకి కూడా తెలుసు ఇది క్లియర్ కట్గా లవ్వే, వీళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేమ ఉందో మాకు తెలుసు.
సో దేనికి ఇప్పుడు అంటే వాళ్ళకి అంత క్లారిటీ ఉన్నప్పుడు కన్సర్న్ పీపుల్కి మీరు ఎవరైతే చెప్పారో, ఇప్పుడు జానీ మాస్టర్ గారిది ఎంత తప్పు ఉంది అని చెప్తున్నారో, కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయిది కూడా మొత్తం వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది కదా.
అయినా కూడా ఏంటంటే అమ్మా, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ వర్క్ ప్లేస్లో హెరాస్మెంట్ జరిగిందా లేదా అనే దానికి మాత్రమే మేము తీర్పిచ్చాం, ఇంకా వేరే దానికి దేనికి దీన్ని ముడిపెట్టకండి. వర్క్ ప్లేస్లో హెరాస్మెంట్, అది కూడా సెక్షువల్ హెరాస్మెంట్ అనట్లేదు వాళ్ళు. ఇది కేవలం Pushpa టూ సెట్స్లో మాస్టర్ వచ్చి గొడవ చేశాడు, తిట్టాడు, కొట్టలేదు మళ్ళీ తిట్టాడు అన్నంత వరకే వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు అది. అంటే ఇంకా కంప్లీట్గా ఇప్పుడు బాష్ తీర్పు కనుక బయటకు వస్తే మొత్తం తెలుస్తుంది వాళ్ళు ఏమి ఇచ్చారనేది.
ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు వాళ్ళు ఇచ్చే తీర్పు ఎట్లా ఉండొచ్చు?
వాళ్ళు ఇచ్చేసారు ఆల్రెడీ, పాష్ తీర్పు వచ్చేసింది. పాష్ తీర్పు ఏం లేదు, చాలా సింపుల్గా ఇచ్చారు తీర్పు. ఇక్కడ జరిగింది ఇట్లా, ఆయన ఏదో ఆపడానికి ట్రై చేశారు కాబట్టి ఆయన ప్రెసిడెంట్ పదవిలో కొన కొనసాగకూడదు, అంతే తీర్పు వాళ్ళు ఇచ్చింది. ప్రెసిడెంట్ పదవిలో కొనసాగకూడదు, ఆయన పని చేసుకోవచ్చు, ఆయన ఇంకెక్కడైనా ఆయన కొరియోగ్రాఫర్గా పనిచేసుకోవచ్చు, దాన్ని మేము ఆపం. కానీ ఆయన ప్రెసిడెంట్షిప్లో ఉండడానికి తెలియదు, ఎందుకంటే ఈఎంఐ అవకాశాలు ఈయన గండికొట్టే అవకాశం ఉంది అనే నేపథ్యంలో మేము ఇస్తున్న తీర్పు. సో జానీ మాస్టర్ ఏం చేశారు, దాన్ని ఛాలెంజ్ చేశారు కోర్టులో. అసలు వీళ్ళకి మా మీద అధికారం ఏంటి, ఎవరో వచ్చి ఇక్కడ మా మీద తీర్పు ఎట్లా ఇస్తారు, ఈ దీంట్లో సభ్యులు కాదు, బయట ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు ఏదో చేస్తే ఎలా కుదురుతుంది, ఆ జ్యూరిస్డిక్షన్ మీద వీళ్ళకి నా మీద అథారిటీ లేదనే దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళారు, కోర్టు కొట్టేసింది. బట్ ఆయన నెక్స్ట్ హైకోర్టుకి వెళ్ళొచ్చు, చూడాలి.
అయితే గొడవ జరిగినప్పుడు కూడా అంటే ఆ అమ్మాయి లైక్ ఇష్టంతోనే చేసింది అంతా ఉంది ఓకే. బట్ ఇప్పుడు ఏదైతే తను రేస్ చేస్తుందో కేవలం ఆ జెండర్‌ని అడ్డు పెట్టుకొని మాత్రమే ఇంత మాట్లాడుతుంది అనుకోవచ్చా?
అలాగే అనిపిస్తుందమ్మా ఎవరికైనా. ఈ టైంలో ఇప్పుడు నీకు అంత న్యాయం జరుగుతుంది, నర్సింగ్ పోలీసులు, తెలంగాణ పోలీసులు అందరూ నీకు హెల్ప్ చేస్తున్నారు, పాష్ కమిటీ కూడా నాకు అందరూ కూడా సహకరిస్తున్నారు అనే నేపథ్యంలో మీకు ఎక్కడ ఎవరైనా జనరల్గా నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి అని చెప్పి మీడియా ముందుకు వస్తారు. ఎందుకంటే నాకు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా న్యాయం జరగలేదు, నాకు ఎక్కడ జరిగినా న్యాయం జరగట్లేదు అని నా గోడు వెళ్ళబుచ్చుకుందాం అని చెప్పి అనుకుని నేను మీ ముందుకు వచ్చాను అని చెప్పి వస్తారు. బట్ ఒక పక్క నాకు న్యాయం జరుగుతుందో నేను చెప్తుంది, నేను అసలు విక్టిమ్నే కాదు నేను ఫైటర్ని అని చెప్తుంది, ఇన్ని చెప్పి మళ్ళీ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తారు.
కానీ ఈ విషయంలో అయితే ఆహ్, ఎక్కువ మందో లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆహ్, ఇనీషియల్‌గా లైక్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కొంతమంది ఇలానే ఉంటారు. ఎందుకు ఇలా చేస్తారు అనేటువంటి జానీ మాస్టర్‌ని తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు. బట్ ఆ అమ్మాయిది తప్పు లేనిదే ఆయన ఏం చేస్తాడు అని తిట్టుకునే వాళ్ళు ఉన్నారు. అంటే తర్వాత ఏం జరిగింది ఏంటి ప్రాపర్ రీజన్ అనేది మీరు చెప్పారు. బట్ జనాలందరూ
బట్ అదమ్మా, అది ఇప్పుడు ఏంటంటే జనాలు అందరూ కూడా ఫస్ట్ వినగానే ఏమవుతుందంటే అమ్మా, ఆ ఇండస్ట్రీ అంటే ఇదే దరిద్రులు, అమ్మాయి రాగానే వాళ్ళు ఇవ్వడానికి ట్రై చేస్తారు అని చెప్పి అనుకుంటారు కదా.
అర్రే అమ్మాయి. ఆ!
కానీ ఇది అందరికీ తెలుసు, ఇది ప్రతి మీకు తెలుసు, నాకు తెలుసు, ఇది జరుగుతుంది అని అందరికీ తెలుసు. వచ్చే అమ్మాయికి తెలియదు అంటారా? అమ్మాయికి కూడా తెలుసు. అయినా కూడా వస్తున్నారంటే ఒకటి ప్రిపేర్డ్గా వస్తున్నారా, లేదు అయిన తర్వాత కేసు పెడదామని వస్తున్నారా, ఇవి కూడా కాకుండా తెలియక వచ్చింది అని అనుకుందాం.
తెలియకొచ్చినా ఇంకొన్ని రోజులైతే తెలిసిపోతుంది కదా! సో, అంటే అప్పుడు టైం బీయింగ్‌కి నా కెరీర్ ముఖ్యము. ఏం జరిగినా పర్లేదు. I need to get on చెప్పి కంటిన్యూ అవుతున్నారు అనుకోవచ్చా?
కాదు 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 అంటే ఎక్కడో ఒక చోట మంచి వాళ్ళు ఉండకపోతారా, లేకపోతే ఉన్నా కూడా నేను ఏదో రకంగా హ్యాండిల్ చేసుకుంటానులే.
ఆ!
రీసెంట్గా ఒక హీరోయిన్ ఇంటర్వ్యూ వచ్చింది, నన్ను ఇట్లా అడిగేవాళ్ళంటే చాలామంది నేను చాలా నైస్గా సున్నితంగా చెప్పి తప్పించుకునేదాన్ని. ఓకే what ever, అంటే వాళ్ళు కూడా డైరెక్ట్గా మొహం మీద వస్తావని అడిగే కూడా కాదు, వాళ్ళు కూడా ఏదో రకంగా ఇండైరెక్ట్గా అడి తిప్పి ఇడి తిప్పి పులిహోర కలిపి పులిహోర రాజాగాళ్ళు ఉంటారు. అట్ the same time పులిహోర రాణిలు కూడా ఉంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి డైరెక్ట్గా పెదాపురం నుంచో లేకపోతే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వాళ్ళ నుంచి ఒక తల్లి కూతురు వస్తారు. ఈవిడేం చెప్పట్లే, బట్ బేసికల్లీ పెద్ద చదువులు ఉండవు వాళ్ళకి. ఏంటంటే ఒకటే ధ్యాస, బాగా కోట్లు గడించాలి, మా అమ్మాయి మంచి హీరోయిన్ అవ్వాలి, ఖడ్గం సినిమాలో చూపిస్తారు చూడండి.
హ్మ్.
సో వాళ్ళు దేనికైనా ముందుగానే సిద్ధపడి అన్ని సిద్ధం చేసి తీసుకొస్తారు. ఏదో రకంగా ఎంట్రీ కొట్టాలి. సో అడ్డదారులు కూడా దొక్కుతారు. అంటే అడ్డదారులు అంటే మీకు అర్థమైంది కదా. సో ప్రొడ్యూసర్ అడిగినా అడగకపోయినా వీళ్ళే ప్రొడ్యూసర్ని బాగా కాకాబట్టమ్మా, డైరెక్టర్ని బాగా కాకాబట్టమ్మా, హీరోని బాగా కాకాబట్టమ్మా అని చెప్పేవాళ్ళు. అడ్డదారులు తొక్కడారు అని చెప్పి అనడానికి ఇదొక అడ్డదారే కదా. ఇప్పుడు ఎయిటీన్ ప్లస్ వాళ్ళు రావాల్సిన దాంట్లో నువ్వు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్లో ఎలా వచ్చావు? అడ్డదారి తొక్కే కదా వచ్చావు. ఆ అడ్డదారి తొక్కే కదా నువ్వు ఎయిటీన్ ప్లస్ అనుకునే కదా మీకు రకరకాల ఛాన్సులు వచ్చినాయి.
బట్ ఏదేమైనా అంటే కూతురు ఎంత చెప్పినా పేరెంట్స్ వాళ్ళు గట్టిగా తీసుకొని ఈ విషయం వాళ్ళ ఫ్రంట్‌కొస్తే బావుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఎందుకంటే అమ్మాయి చెప్తది I can handle అని చెప్పి. బట్ తనతో పాటు ఇక్కడ పేరెంట్స్ ప్రెస్టీజ్ ఇష్యూ.
ఖచ్చితంగా అడుగుతారు కదమ్మా వస్తే. ఇప్పుడు నేను అడుగుతున్నట్టుగా ప్రతి ఒక్కరు ఎలా ఎలా పదహారేళ్ల వయసులో కూతురుని తీసుకువెళ్ళి వెళ్ళి ఇంత నీచమైన డ్యాన్సులు నువ్వు చేయించగలిగావు? నీచమని నాకు అనిపిస్తుంది, బట్ వాళ్ళకి మంచిగా అనిపిస్తుందో మరి ఉత్తరప్రదేశ్లో మీరు అవి చూస్తే అర్థమవుతుంది. అంత సెలెక్టివ్ డ్యాన్స్లు చిన్న పిల్లతోటి ఎలా చేయించారు? ఒక నా సైజు అబ్బాయి అక్కడ నించొని ఉంటే ఈవిడ ఇటొక కాలేసి ఇటొక కాలేసి ఇట్లా పట్టుకొని ఉంటే ఒక పదహారు పదిహేడేళ్ళ అమ్మాయికి, ఇప్పుడు సరే పదమూడు పద్నాలుగేళ్ళ అమ్మాయి అనుకుందాం కనీసం, అటువంటి అప్పుడు ఏమి ఫీలింగ్లు కూడా ఉండకపోవచ్చు. కానీ పదహారేళ్ళు దాటిన ఒక అమ్మాయి, పదిహేడేళ్ళు దాటిన అమ్మాయికి they will have ఎబ్బెట్గా ఉండొచ్చు, లేకపోతే ఫీలింగ్స్ ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. అందుకనే కదమ్మా కాస్త ఎయిటీన్ ప్లస్ వచ్చిన తర్వాత ఏది మంచి ఏది చెడు అని విచక్షణ ఉంటుంది కదా. అందుకే ఇప్పుడు ఏమంటుంది అమ్మాయి, ఇరవై ఒక్కేళ్ళు వచ్చాయి కాబట్టి నాకు ఇరవై ఒకటో ఇరవై రెండు మరి మొత్తానికి వాటెవర్, సో ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది, అందుకనే ధైర్యంగా ముందుకు వచ్చాను, ఎప్పుడు వస్తే ఏంటని. అందుకనే అందుకనే ఒక వ్యక్తిత్వం రావడం కోసమే ఆపుతారు. మీరు అడ్డదారులు తొక్కి దీంట్లోకి ఎందుకు వచ్చారు? మీకు ఒక వ్యక్తిత్వం వచ్చినప్పుడే వచ్చి ఉండాల్సింది డీ జోడీకి. తప్పుడు మార్గాల్లో వచ్చి అవతల వాళ్ళని దూషిస్తున్నారు.